ఈ రోజు నుంచే స్టార్ట్ అండి గివ్ అవే గిఫ్ట్. ఆల్రెడీ మీకు నిన్న డీటెయిల్స్ అన్నీ చెప్పాను కదా, తెలియని వాళ్ళు ఉంటే కనుక వన్ ఎయిటీ నైన్ పార్ట్ లాస్ట్లో వినండి, తెలుస్తుంది. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. రాక్షస ప్రేమ part one ninety. Vivi green signal ఇచ్చేసరికి అల్లుకుపోతాడు లోహిత్. మధ్యలో కాన్షియస్లోకి వస్తుంది వివి. నేనేంటి ఇలా ఒప్పేసుకున్నాను, మా ఇద్దరి మధ్య అంతా మంచిగా లేదు, కానీ ఇతను మాత్రం అడ్వాంటేజ్ తీసుకుంటున్నాడు. తీసుకున్నాడు అనుకో, నేను కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం తప్పు అనుకొని ఫేస్ని డల్గా పెడుతుంది. లోహిత్ ఆమె బుగ్గ మీద ముద్దు పెడుతూ వివి ఫేస్ని గమనిస్తాడు. ఆమెకు ఇష్టం లేనట్టుగా పెడుతుంది ఫేస్ని. అది చూడగానే బాధగా అనిపిస్తుంది లోహిత్కి. వెంటనే ఆమె మీద నుంచి లేచి సారీ అంటూ బయటకు వెళ్ళిపోతాడు. వివి ఆలోచిస్తూ ఉంటుంది లోహిత్ వెళ్ళిన తర్వాత, ఎందుకు మా ఇద్దరి మధ్య అంతా మంచిగా లేదు, దేనివల్ల మేమిద్దరం గొడవలు పెట్టుకుంటున్నాం, ఇలానే ఉంటుందా లైఫ్ లాంగ్ అని ఆలోచిస్తూ ఉంటుంది వివి. లోహిత్ ఒక్కడే గార్డెన్ ఏరియాలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. నేను డాడీ గోల్ కోసమే పనిచేయాలి, వివి మీద అట్రాక్షన్ పెంచుకోకూడదు. డాడీ పగ తీరే వరకే వివి ఇక్కడ ఉంటుంది. మరి విన్నీ సంగతి? విన్నీని వదిలేయడానికి విక్రాంత్ అసలు ఒప్పుకోడు. నేనంటే డాడీ కోసం పెళ్లి చేసుకుని తీసుకుని వచ్చాను, కానీ విక్రాంత్ అలా కాదు, తనని మనస్ఫూర్తిగా ప్రేమించాడు. అయినా విన్నీకి కూడా ఇష్టం అయితే తను నా తమ్ముడిని పెళ్లి చేసుకుంటుంది, లేకపోతే మా పనిని పూర్తి చేయాలి, లేకపోతే ఈలోపే మా పనిని పూర్తి చేయాలి. మా పనిని పూర్తయ్యే వరకు ఈ అక్కా చెల్లెళ్ళు ఇక్కడే ఉండాలి అనుకుంటాడు లోహిత్. అన్నయ్య ఏం చేస్తున్నావు, ఒక్కడివే ఇక్కడ కూర్చున్నావు అంటూ విక్రాంత్ వస్తాడు. ఏం లేదు, ఏదో ఆలోచనలు మదిని పాడు చేస్తున్నాయి, ప్రశాంతంగా ఉండాలి అని ఒక్కడినే కూర్చున్నాను. నీ మదిని కలిసివేసే అంతటి ఆలోచనలు ఏమున్నాయి నీకు? చక్కగా ప్రేమించిన అమ్మాయి పెళ్లి చేసుకున్నావు, నీ పక్కనే ఉంది వదిన, అమ్మా నాన్న ప్రేమ దొరికింది, డాడీ కోసం ప్రచారానికి వెళ్తున్నావు, ఇంకేం స్ట్రెస్ ఉంది నీకు? బాధ ఉండాల్సింది నాకు గాని అంటాడు విక్రాంత్. అదేంటి అలా అంటావు, నీ సంతోషం కోసం మీ ఇద్దరి ఎంగేజ్మెంట్ కూడా చేశానుగా అంటాడు లోహిత్. గుర్రాన్ని నీటి వరకు తీసుకువెళ్తాం కానీ వాటర్ తాగించలేము అంటారు కదా, అలా ఉంది ఇప్పుడు నా పరిస్థితి. తనని బలవంతంగా తీసుకొచ్చి ఇక్కడ పెట్టాం కానీ తన మనసు ఇక్కడ లేదు, నన్ను అంగీకరిస్తుంది అనే ఆలోచనలు కూడా లేకుండా పోయాయి. ఇప్పుడే కదా వచ్చింది, నాతో కలవడానికి టైం పడుతుందని సైలెంట్గా ఉన్నాను, కానీ అది తప్పు అని ఈరోజు నిరూపితమైంది అంటాడు విక్రాంత్. అమ్మకి కూడా చెప్పేసింది తనకి ఇష్టం లేకుండా ఇక్కడికి తీసుకువచ్చాను అని. విక్రాంత్, ఒక విషయం చెప్తాను వింటావా అన్నాడు లోహిత్. నీది ట్రూ లవ్ కాబట్టి తన కోసం ఇంతలా ఆరాటపడుతున్నావు. ఇప్పటి వరకు ఎలా అయితే ఎదురు చూసావో ఇంకొన్ని రోజులు అలానే ఎదురు చూడు, ఇంకో టూ మంత్స్ నీకు టైం ఉంది కదా అంటాడు.
ఈ టూ మంత్స్లో తను నీకు ఇంప్రెస్ అయితే మీ ఇద్దరి పెళ్ళి జరుగుతుంది. లేకపోతే మీ ఇద్దరూ ఆలోచించుకుని పెళ్లి చేసుకోవాలా వద్దా అనే డిసిషన్ తీసుకోండి. ఎందుకంటే ఇద్దరి అంగీకారం లేని పెళ్ళి నిలవదు అంటాడు లోహిత్. మరి ఇద్దరి అంగీకారం లేని ప్రేమ కూడా నిలవదు కదా అన్నయ్య, మరి తనని ఎందుకు బలవంతంగా తీసుకుని వచ్చావు అని అడుగుతాడు. తన మనసులో వేరే వాళ్ళు ఉన్నారని తెలిసి కూడా నువ్వు తనని కావాలి అనుకున్నావు. నేను ఆమెని బలవంతంగానే తీసుకొస్తానని నీకు తెలుసు. అయినా సరే నువ్వే మాట్లాడకుండా ఎందుకు తనని ఇక్కడికి తీసుకుని వచ్చావు అంటాడు విక్రాంత్ని లోహిత్. ఆ టైంలో నీ మనసు స్వార్థంగా ఆలోచించింది, తను నీకే దక్కాలి అని. ఇప్పుడేమో నేను చేసింది తప్పు అని రియలైజ్ అవుతున్నావు అన్నాడు లోహిత్ విక్రాంత్తో. అవును, నాకేం చేయాలో తెలియడం లేదు అంటూ చిన్న పిల్లోడిలా ఏడుస్తాడు విక్రాంత్. సంతోషం కలిగే ముందు బాధ కలుగుతుంది అంటారు. ఇప్పుడు ఆ అమ్మాయి నిన్ను కాదు అనొచ్చు, రేపటి రోజున ప్రేమ పుడుతుందేమో, నువ్వు నీ ఆశను వదులుకోకు అంటాడు. నువ్వు ప్రయత్నం చెయ్యి, అదే సఫలం అవుతుంది. ఈరోజు ఈవినింగ్ డాడీ పార్టీ అరేంజ్ చేశాను అని చెప్పారు అన్నయ్య. ఆ పార్టీలో తను నవ్వకపోతే అందరికీ డౌట్ వస్తుంది అందరికీ డౌట్ వస్తుంది కదా, ఏం చెప్పాలి వాళ్ళందరికీ? అప్పుడు నేను నేను నీతో ఒకసారి మాట్లాడి చూస్తాను, నేను ఒకసారి తనతో మాట్లాడి చూస్తాను, నువ్వేం టెన్షన్ పడకు అంటాడు లోహిత్. తనకి నిన్ను తలుచుకుంటేనే కోపం వస్తుంది, ప్లీజ్ ఆమె దగ్గరకు వెళ్ళకు, నిన్ను ఏమైనా అంటే నేను బాధపడాలి అంటాడు లోహిత్ని విక్రాంత్. అలాంటివన్నీ లోహిత్ పట్టించుకోడులే, కానీ నువ్వు ఏమీ ఆలోచించకు అంటాడు విక్రాంత్తో. విన్నీకి మెసేజ్ చేస్తాడు రియాన్ హాయ్ అని. అతని నుంచి మెసేజ్ వచ్చేసరికి విన్నీ ఫేస్లో చిరునవ్వు చేరుతుంది. సారీ రియాన్ అని అతనికి రిప్లై ఇస్తుంది. కాల్ చేయొచ్చా, నీకేం ఇబ్బంది లేదు కదా అని అడుగుతాడు రియాన్ మెసేజ్లో. లేదు అని రిప్లై ఇస్తుంది విన్నీ కూడా. ఆమె నుంచి వచ్చిన ఆన్సర్తో వెంటనే రియాన్ ఆమెకు కాల్ చేస్తాడు. విన్నీ కాల్ లిఫ్ట్ చేసి ఏడుస్తూ ఉంటుంది. I'm sorry, నేను కావాలి అని చేయలేదు అంటూ. ఓకే ఓకే, నువ్వు ఏడవకు, నాకు అత్త అంతా చెప్పింది. నువ్వు అలా చేసేసరికి మొదట నేను కూడా తప్పుగానే అనుకున్నాను. నీ సిచ్యువేషన్ ఆలోచిస్తే నువ్వు చేసిన దానిలో తప్పు ఏమీ లేదు అనిపిస్తుంది విన్నీ. రియాన్, విక్రాంత్ నా మీద చాలా ఆశలు పెంచుకుంటున్నాడు, నాకేం చేయాలో అర్థం కావడం లేదు అని చెప్తుంది విన్నీ. ఏ విషయంలో నేను ఏమీ చెప్పలేను అంటాడు రియాన్. అలా అంటావేంటి, నువ్వే చెప్పు నేనేం చేయాలి అంది విన్నీ. తన కళ్ళ ఎదురుగా ప్రియసఖి ఉంటే ప్రేమ పెంచుకోకుండా ఉంటాడా, నువ్వే చెప్పు విన్నీ. కాకపోతే ఇప్పుడు నీకు ఆ ఇంట్లో ఉండాల్సిన అవసరం ఉంది కాబట్టి మంచిగా హ్యాండిల్ చేయి అన్నాడు. సరే అంటూ తన కన్నీళ్లను తుడుచుకుంటుంది విన్నీ. I'm sorry, నువ్వు ఇలాంటి పరిస్థితుల్లో ఉంటే నీకు హెల్ప్ చేయలేకపోతున్నా అన్నాడు రియాన్. నువ్వేం చేస్తావులే, డాడీయే ఏం చేయలేకపోతున్నారు అంటుంది. సరే రియాన్, నీతో మాట్లాడటం ఎవరైనా వింటే బాగోదు, ఉంటాను అని కాల్ కట్ చేస్తుంది.
లోహిత్ విన్నీ దగ్గరకు వచ్చి ఈవినింగ్ పార్టీ ఉంది, ఇంట్లో ఉన్నట్టు అక్కడ కూడా మాడు మొహం వేసుకుని ఉంటే బాగోదు అని వార్నింగ్ ఇస్తాడు విన్నీకి. కుదురుగా చెప్పడం నీకు రాదు అనుకుంటా, వార్నింగ్ ఇస్తారు అంటుంది. రాదు, చెప్పినట్టు చేస్తే ఇలాంటి ట్యూన్తో చెప్పను కదా అంటాడు లోహిత్ కూడా. మీతో పదే పదే వాదించి నేను అలసిపోతున్నాను కానీ మీరు అలసిపోవడం లేదు అంటుంది. దేని గురించి వాదిస్తావేంటి? నన్ను ఇక్కడికి బలవంతంగా ఎందుకు తీసుకొచ్చారు? దాని గురించి వాదిస్తాను. కానీ వాదించినా ప్రయోజనం లేదు కదా, అందుకని మీరు చెప్పిన మాట వినడం తప్ప నాకు ఇంకొక ఆప్షన్ లేదు అంది విన్ని. నేను మీ ఇంటికి వచ్చిన తరువాత మా అక్కని మహారాణిలా చూసుకుంటానని చెప్పారు. అవును, అయితే ఏంటి అంటాడు లోహిత్ విన్నీని. ఎప్పుడు చూసినా మా అక్క ఫేస్ బాధగానే ఉంది కానీ నవ్వులేదు. అది అది ఎందుకో నీకు తెలుసు కదా అంటాడు లోహిత్. నాకెలా తెలుస్తుంది అంటుంది విన్ని సాడ్గా ఫేస్ పెట్టుకొని. లోహిత్ నవ్వుతూ, తింగరబుచ్చి, నువ్వు రాకముందు మీ అక్క కిలకిలా నవ్వుతూ ఇల్లంతా సందడి చేస్తూ ఉండేది. నువ్వు వచ్చిన తరువాతే మొహం అంతా పీక్కుపోయినట్టు అయిపోయింది. అంటే సంతోషంగా ఉన్న అక్క జీవితంలోకి నన్ను తీసుకొచ్చి బాధ పెడుతున్నారా మీరు అంటుంది. అవును అని సర్కాస్టిక్గా ఒక స్మైల్ చేస్తూ ఉంటాడు. నిజంగా మీరు చాలా అంటే చాలా చాలా ఏంటి అంటాడు లోహిత్. మిమ్మల్ని ఎలా తిట్టాలో కూడా తెలియడం లేదు, అంత కోపం వస్తుంది అంటుంది విన్ని. మరీ అంత కోపం తెచ్చుకోకు, అసలే ఈవినింగ్ నవ్వుతూ ఉండాలి అంటూ వెళ్ళిపోతాడు లోహిత్ అక్కడి నుంచి. ఇంట్లో అంతా సందడిగా ఉండేసరికి ఏం జరుగుతుంది ఇక్కడ అని అడుగుతుంది వివి వాళ్ళ అత్తయ్యని. విక్రాంత్ ఎంగేజ్మెంట్ జరిగింది కదా, దాని పార్టీ ఇస్తున్నారు మీ మావయ్య గారు. నువ్వు ఈ ఇంటి పెద్ద కోడలివి, అందరికన్నా అందంగా కనిపించాలి అంటుంది దివ్య వివిని. Thanks అత్తయ్య అని నవ్వింది వివేదిత కూడా. ఎంత కాదు అనుకున్నా ఈ ఇంట్లో మొదటి స్థానం నీదే కదా అంటుంది దివ్య. పర్లేదు, మా అత్తయ్య గారికి చిన్న కొడుకు అంటే ఎక్కువ ఇష్టం అనుకున్నాను, కాదు అని ఇప్పుడు నిరూపించింది నా మీద ప్రేమ చూపిస్తూ అనుకుంది వివి. వివి, నీకోసం నగలు పంపిస్తాను, వాటిని ధరించు అంటుంది. ఇదేమన్నా మా ఇద్దరి ఫంక్షనా అందంగా రెడీ అవ్వడానికి అంది. నాకు అదంటేనే చిరాకు, నేను ఎందుకు రెడీ అవుతాను అనుకుంది మనసులో వివేదిత. దివ్య వివికి నగలు ఇచ్చి తన గదికి వెళుతుంది. Party time. Makeup ఆర్టిస్టులు వచ్చి విన్నీని చాలా అందంగా రెడీ చేస్తారు. మేకప్ వేయడానికి వివి రూమ్కి వెళ్తే నాకేం వద్దు అని వాళ్ళందరినీ పంపించేస్తుంది. చాలా సింపుల్ టాప్, నార్మల్ చైన్ పెట్టుకుని పార్టీలోకి అడుగు పెడుతుంది వివేదిత. విన్నీ కూడా అప్పుడే పార్టీలోకి ఎంటర్ అవుతుంది. తనని చూసిన అందరూ పెద్ద కోడలు కన్నా చిన్న కోడలి చిన్న కోడలు బాగుంది, ఎంత అందగత్తో అనుకుంటారు. ఆ మాటలు అన్నీ వివి చెవిలోకి చేరుతుంటే కోపం వస్తుంది ఆమెకి.
వివి కన్నా అందరూ విన్నీనే బాగుంది అని పొగుడుతుంటే వివికి నచ్చడం లేదు. దివ్య కూడా ఆ మాటలు విని వెంటనే తన కోడలు దగ్గరకు వెళ్తుంది. ఏంటమ్మా ఇంత సింపుల్గా రెడీ అయ్యావు? నాకు ఇష్టం లేదు అత్తయ్య గారు, నేను ఇలానే ఉంటాను అని చెప్తుంది. మన ఇంట్లో ఫంక్షన్ అప్పుడు కొంచెం అందంగా రెడీ అవ్వాలి కదా, విన్నావు కదా అందరూ ఎలా మాట్లాడుకుంటున్నారో అంది దివ్య. మీ చిన్న కోడల్లాగా అరకిలో మేకప్ మొహం మీద వేసుకుంటే అందంగా ఉంటారా? ఎందుకమ్మా అలా మాట్లాడుతున్నావు? నిజాలు మాట్లాడుతున్నాను అత్తయ్య గారు. తను అందంగా అలంకరించుకుని నగలు పెట్టుకొని అరకిలో మేకప్ వేసింది కాబట్టి అందరికీ అందంగా కనిపిస్తుంది. నేను నేచురల్గా బయటకు వచ్చాను కదా, అందుకే అందరూ అలా అనుకుంటున్నారు. నాకన్నా పెద్ద గొప్ప అందగత్త తను కాదని నాకు తెలుసు. ఇంకా బయట వాళ్ళు ఎవరో పొగిడారని చెప్పి నేను అందంగా రెడీ అవ్వను. ఏం లేదులే. వివి మాటలకి దివ్య డల్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. లోహిత్ వచ్చి ఏంటి అని అడుగుతాడు. ఏం లేదులే, మార్నింగ్ నుంచి పని ఎక్కువ అవడం వలన అలసటగా అనిపిస్తుంది, నువ్వు వెళ్ళు అంది దివ్య. అది కాదు, ఇంకా ఏదో ఉంది అని అడుగుతాడు లోహిత్. ఇప్పుడు నేను ఏం చెప్పినా మీ భార్యాభర్తల మధ్య గొడవలు తప్ప ఇంకేమీ రావు అనుకుంది మనసులో దివ్య. ఎందుకు అలా అనుకుంటావు వివి? ఫంక్షన్ అంటే తెలుసు కదా అందరూ ఎలా రెడీ అవుతారో. నాకు ఇష్టం లేదు, నేను ఇలానే ఉంటాను, ఇక్కడ ఉండమంటే ఉంటాను, లేకపోతే వెళ్ళిపోతాను అంటుంది. నీకు ఏది అనిపిస్తే అది చెయ్యి అంటూ వెళ్ళిపోతుంది దివ్య అక్కడి నుంచి. దివ్య బాధగా వెళ్ళడం గమనించిన రోహిత్ ఏమైంది అని అడుగుతాడు. నువ్వు వివి దగ్గర నుంచి రావడం నేను చూశాను, తను ఏమైనా అందా అని అడుగుతాడు. మేమిద్దరం జస్ట్ మాట్లాడుకుందాం మాట్లాడుకుందాం ఏమనలేదు అంటుంది. నేను ఇప్పుడే వివిని కనుక్కొని వస్తాను అంటూ కోపంగా వెళ్తాడు. వీడొకడు ఎందుకు కోపం వస్తుందో కూడా తెలియదు అనుకుంటూ అతని వెనకే వెళుతుంది. వివి అమ్మని ఏమైనా అన్నావా అంటాడు లోహిత్. హా, నాకు పద్దాకలా మీ అమ్మని తిట్టడమే పని అంటుంది వివి. అరే, నీ దగ్గర నుంచి వెళ్ళిన తర్వాత డల్గా కూర్చుంది అని అడిగాను. తన చిన్న కోడల్లాగా నేను కూడా అందంగా రెడీ అవ్వాలి అంది. నాకు ఇష్టం లేదు అని చెప్పాను అంతే, ఇంకేం జరగలేదు అంటుంది గొడవ ఎందుకులే అని. పార్టీకి ఎవరైనా ఇలా రెడీ అవుతారా అంటూ కింద నుండి పైకి చూస్తాడు లోహిత్ ఆమెని. నేను ఇలానే రెడీ అవుతాను అంటూ కోపంగా చూస్తుంది. నీకు వ్యాలంటైన్స్ డే రోజు రెడ్ శారీ గిఫ్ట్గా ఇచ్చాను కదా, అది కట్టుకో అంటాడు. ఇది మనిద్దరి అకేషన్ అయితే అలానే చేసేదాన్ని, ఎవరో ఫంక్షన్కి నేను ఎందుకు కట్టుకుంటాను అంది. ఇది ఎవరో ఫంక్షన్ కాదు, నా తమ్ముడిది, మీ చెల్లిది. మీ తమ్ముడి మీద మీకు ఉన్నంత ప్రేమ నా చెల్లి మీద నాకు లేదు అంటే ఏంటి అంటాడు లోహిత్. ఏం లేదు, నాకు రెడీ అవ్వాలి అని లేదు, నేను ఇలానే ఉంటా, మీకు నచ్చకపోతే చెప్పండి, ఇప్పుడు నేను వెళ్ళిపోతాను. నేను వెళ్ళిపోయిన తర్వాత అందరూ మీ పెద్ద కోడలు ఏది అనే కన్నా ఇక్కడ ఉండడం బెస్ట్ కదా.
సో ఇక్కడ ఉండాలి అంటే నాకు నచ్చినట్టు ఉండనివ్వు అంది. ఇది చెప్పినా వినే రకం కాదు, ఎందుకు వాదించడం అని లోహిత్ వెళ్ళిపోతాడు. వీళ్ళిద్దరూ గొడవ పడుతుంటే చూడాలి అనుకుంటే ఇది నాతో గొడవ పడుతుంది అనుకున్నాడు లోహిత్. విక్రాంత్ ఎంట్రీ చాలా గ్రాండ్గా అరేంజ్ చేస్తాడు వినీత్. విక్రాంత్ని చూసి అందరూ వావ్ హ్యాండ్సమ్ అని అరుస్తూ ఉంటారు. లైట్ పింక్ కలర్ సూట్, లైట్గా బియర్డ్, హార్ట్ఫుల్ స్మైల్తో అందరినీ అట్రాక్ట్ చేస్తూ ఉంటాడు విక్రాంత్. అక్కడ ఉన్న అమ్మాయిలు అంతా విక్రాంత్ ఇంత అందంగా ఉంటాడా, ఇప్పటి వరకు గమనించనే లేదు అనుకుంటారు. ఆ మాటలు విన్న విన్ని అంత గొప్పగా ఏమీ ఉండడు కదా, ఎందుకు వీళ్ళు ఇలా పొగుడుతున్నారు అని తల ఎత్తి చూస్తుంది. ఒక కొత్త విక్రాంత్ తనకి కనిపిస్తాడు, చాలా అందంగా హుందాగా. ఆ నడకలో రాజసం చూసి చాలా బాగున్నాడు అనుకుంది మనసులో. ఒక్క క్షణం విక్రాంత్ వైపు నుంచి చూపు తిప్పుకోలేకపోయింది విన్ని. అది గమనించిన విక్రాంత్ ప్యూర్ స్మైల్తో ఆమెను చూస్తాడు. ఆ స్మైల్ చూసి వెంటనే తలని దించేస్తుంది. నేనేంటి ఇలా చూస్తున్నాను, తప్పు, ఇలా చూడకూడదు అనుకుంది విన్ని మనసులో. విక్రాంత్ మాత్రం పదే పదే ఆమె స్మైల్నే గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. నేను నచ్చానా ఏంటి, అంతలా చూస్తుంది విన్ని నన్ను చూస్తుంటే ఇదే మంచి టైం, ఇదే మంచి టైంలా ఉంది తనకి నేను దగ్గర అవడానికి. నా ప్రేమ భావాలు మొత్తం ఆమెకి వ్యక్తపరచాలి అనుకుంటాడు. వినీత్ పిలుస్తాడు విక్రాంత్ని కోడల్ని తీసుకుని రమ్మని. మిస్ బ్యూటిఫుల్ అంటూ విక్రాంత్ తన చేతిని విన్నీకి ఇస్తాడు. పార్టీలో ఉన్న అందరూ ఓహ్ అంటూ అరుస్తూ ఉంటారు. వాళ్ళంతా అలా అరుస్తుంటే ఏం చేయాలో తోచక విన్నీ తన చేతిని విక్రాంత్ చేతిలో పెడుతుంది. My angel, నిన్ను నా సామ్రాజ్యానికి పరిచయం చేస్తాను రా అంటూ ఆమెను తీసుకుని వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తాడు. డాడీ, ఇదిగో నా భార్యతో మీ ముందుకు వచ్చేసాను అన్నాడు. వినీత్ తన సర్కిల్లో ఉన్న అందరికీ పరిచయం చేస్తాడు వాళ్ళిద్దరిని. అక్కడ ఉన్న రాజకీయ వ్యక్తులు అందరూ కూడా వాళ్ళని విష్ చేస్తారు. విన్నీకి స్మైల్ చేయడం తప్ప ఇంకొక ఎక్స్ప్రెషన్ రాలేదు అక్కడ. వివి చిరాగ్గా వాళ్ళిద్దరినీ చూస్తూ ఉంటుంది. అందరూ లోహిత్ని తన భార్య తన భార్యని పరిచయం చేయమని అడగడంతో ఆమె దగ్గరకు వస్తాడు లోహిత్. వివి నిన్ను చూడాలి అనుకుంటున్నారు, పద అంటాడు. ఈ పార్టీ అరేంజ్ చేసింది మీ తమ్ముడికి మరదలికి కదా, వాళ్ళని చూస్తే చాలులే, నన్ను చూసి ఏం చేస్తారు అంటుంది. ఇప్పుడు నీ ఉద్దేశం ఏంటి, నాకేం అర్థం కావడం లేదు, గొడవ పెట్టుకోవాలని చూస్తున్నావు అంటాడు. మీ నాన్నని అడగలేకపోయావా, మనిద్దరికీ ఎందుకు రిసెప్షన్ ఏర్పాటు చేయలేదు అని? నీకు అప్పుడే రిసెప్షన్ కావాలి అనుకుంటే చెప్పొచ్చు కదా అంటాడు లోహిత్. అయితే ఇప్పుడు జరిగే ఫంక్షన్ మీ తమ్ముడు కావాలి అని అడిగాడా అంటుంది. ఓ my God, ఏం చెప్పాలో అర్థం కావడం లేదు ఈ వివికే. పార్టీలో అందరూ ఈవిడి గారిని అడుగుతున్నారు, ఈవిడి గారేమో అలిగి కూర్చుంది. ఇప్పుడేం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటాడు లోహిత్.
ఎందుకు నా పక్కన కూర్చున్నారు? వెళ్ళండి, వెళ్ళి మాట్లాడుకోండి. ఇప్పుడు నన్ను పరిచయం చేయకపోతే వచ్చే నష్టం ఏమీ లేదులే అంది వివి. అయినా నిన్న కాలేజ్ స్పీచ్ ఇచ్చాను కదా, అందరూ వినే ఉంటారు, అప్పుడు చూశారుగా నన్ను, ఇప్పుడు స్పెషల్గా చూడాల్సిన అవసరం లేదులే అని మూతి తిప్పుతుంది వివి. నువ్వు మారవు, ఎప్పుడు చూసినా గొడవ పెట్టుకోవడానికే ఉంటావు అని ఆమె మీద అరుస్తూ ఉంటే ఒక ఆవిడ వస్తుంది వాళ్ళ దగ్గరికి. నిన్న స్పీచ్ భలే ఇచ్చావు తల్లి, బాగుంది అంటుంది ఒక ఆంటీ. Thanks అండి అంటూ నవ్వుతుంది వివి కూడా. మీరేంటి మీ ఇంట్లో పార్టీ జరుగుతుంటే ఒక్కళ్ళే కూర్చున్నారు, అందరినీ మాట్లాడించరా అని అడుగుతుంది. నాకు ఇక్కడ అంతగా ఎవరూ తెలియదు అండి, అందుకే ఇలా కూర్చున్నాను అంటుంది. తెలియదు కాబట్టే వచ్చి అందరి గురించి తెలుసుకోవాలి, ఇలా కూర్చుంటే ఎలా తెలుస్తుంది అంటుంది ఆవిడ. యా ష్యూర్, నేను ఒక టెన్ మినిట్స్లో జాయిన్ అవుతాను మా హస్బెండ్తో కలిపి, మీరు వెళ్ళండి అంటుంది. ఈ పార్టీలో ఏ మూలన కూర్చున్నా అందరూ నన్ను ఈ పార్టీలో కలిపేయడానికి ట్రై చేస్తారు, నాకు మాత్రం అసలు ఇష్టం లేదు ఇక్కడ ఉండడం అనుకొని ఇంట్లోకి వెళ్తుంటే ఎక్కడికి అంటాడు లోహిత్. అందరికీ నాతో మాట్లాడదామని అందరికీ నాతో మాట్లాడాలి అని ఉంది కదా, సో వాళ్ళ ముందుకి ఇలా వెళ్తే బాగోదు అని అందంగా రెడీ అవ్వడానికి వెళ్తున్నా అని చెప్పింది లోహిత్కి వివి. త్వరగా వచ్చే, లేట్ చేయకు అంటాడు లోహిత్. ఎవడు వస్తాడు ఇక్కడికి, నేను రాను, చక్కగా వెళ్ళి టీవీ చూసుకుంటూ పడుకుంటాను అనుకుంది మనసులో వివిధిత. విక్రాంత్ని అందరూ పొగుడుతుంటే అలానే చూస్తూ ఉంటుంది విన్నీ. విన్నీ చూపులు అతనికి ఇబ్బందిగా అనిపించి ఏంటి అంటాడు. ఏం లేదు అని కళ్ళని వాల్చేస్తుంది. ఏంటి వినీత్ గారు, మీ చిన్న కోడల్నే చూపిస్తారా, పెద్ద కొడుకు కోడల్ని చూపించరా అని అందరూ అడుగుతారు వినీత్ని. లోహిత్ని పిలిచి నీ భార్యని తీసుకొని రా అంటాడు వినీత్. ఫైవ్ మినిట్స్లో వస్తాను డాడీ అని పక్కకు వెళ్తాడు లోహిత్. చాలాసేపు అయింది ఇది ఇంట్లోకి వెళ్ళి, గంటసేపు అలంకరించుకుంటుందా, గంటసేపటి నుంచి అలంకరించుకుంటూనే ఉందా, ఇంకా ఇక్కడ ఇంకా నేను ఇక్కడే ఉంటే ఈరోజు కూడా రాదు, వెళ్ళి తీసుకురావాలి అని అతని గదికి వెళ్తాడు. వివి నైట్ డ్రెస్ వేసుకొని మూవీ పెట్టుకొని పాప్కార్న్ తింటూ ఉంటుంది. ఆమెని అలా చూడగానే లోహిత్కి బీపీ పెరిగిపోతుంది. వివి, నీకోసం అక్కడ అందరూ ఎదురు చూస్తూ ఉంటే నువ్వు టీవీ చూస్తున్నావా అని కోపంగా ఆమె మీదకు వెళ్తాడు లోహిత్. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. For more updates do follow me. Story continues.
నేను దాదాపు చాలా ఎపిసోడ్లో చెప్పాను కదండి, రోజు డైలీ అదే డైలీ టూ అప్డేట్స్ అయితే రావు, ఒక్క అప్డేటే వస్తుంది. మోడర్న్ కపుల్ ఒకటి, ఈ స్టోరీ ఒకటి అని చెప్పేశాను కదా. మళ్ళీ అడుగుతున్నారు టూ పార్ట్స్ ఎందుకు ఇవ్వడం లేదని. మళ్ళీ చెప్తున్నాను వినండి, వినని వాళ్ళు ఉంటే.
నేను స్టోరీని రాసుకుంటూ ఇస్తున్నాను. ఇప్పుడు మీకు ఇచ్చిన రెండు పార్ట్స్ కూడా నేను ఒంటి గంట నుంచి స్టార్ట్ చేశాను. ఒంటి గంట నుంచి కంటిన్యూషన్గా రాస్తుంటే మాకు వాయిస్ ఇచ్చి వాయిస్ ఓవర్ ఇచ్చి ఎడిటింగ్ చేసి మీకు అప్లోడ్ చేయడానికి ఫోర్ ఫోర్ థర్టీ అవుతుంది. చూసారు కదా, ఫోర్ అవుతుందేమో మాక్సిమం అయితే. ఇప్పుడు త్రీ ఫిఫ్టీ వన్ అయింది కరెక్ట్గా నా వాయిస్ ఓవర్ కంప్లీట్ అయిపోయేసరికి. చెప్పాను కదా, ఒక్క ఎపిసోడ్ ఇవ్వడానికి నాకు మూడు గంటల కష్టం ఉంటుందండి. త్రీ అవర్స్ నేను స్పెండ్ చేస్తే మీకు ఒక అప్డేట్ ఇస్తాను. బట్ అంత అప్డేట్ ఇచ్చినా కూడా మీరు కామెంట్లు, లైక్లు, షేర్లు, సబ్స్క్రైబ్లు అయితే చేయడం లేదు. So it's okay for you. And నేను చెప్పాలనుకుని చెప్పాను కదా, గివ్ అవే గిఫ్ట్ ఇస్తానని చెప్పేసి నేను నా రూల్స్ అన్నీ చెప్పాను కదా. నా స్టోరీ చదివిన వెంటనే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయాలండి. అదే షేర్ చేసిన చెప్పిన సబ్స్క్రైబ్, కామెంట్, లైక్ అయితే ఖచ్చితంగా చేయాలి. అండ్ రెగ్యులర్గా ఇక్కడ నుంచి one ninety one ninety part నుంచి క్యాలిక్యులేట్ చేస్తా అని చెప్పాను కదా, ఈ పార్ట్ నుంచి క్యాలిక్యులేట్ అవుతుందండి ఈ స్టోరీ ఎండ్ అయ్యే వరకు కూడా. స్టోరీ ఇంకా టెన్ ఎపిసోడ్స్లో ఎండ్ అయిపోతుంది అనుకోండి. సో మీ అందరిలో ఒకరిని సెలెక్ట్ చేసి గిఫ్ట్ అయితే నేను ఇస్తానని చెప్పాను కదా. ఆ గిఫ్ట్ కూడా ఏది ఇస్తానో కూడా ఆల్రెడీ అంత ప్రీవియస్ పార్ట్స్లో మెన్షన్ చేసేసాను. ఎవరైనా వినని వాళ్ళు ఉంటే వినండి. For more updates do follow me అండి. మోడర్న్ కపుల్ స్టోరీని కూడా ఒక లుక్ వేసి రండి. అసలు దానికి వ్యూసే రావడం లేదు, ఎందుకు మీకు నచ్చటం లేదో నాకు తెలియడం లేదు. నచ్చాలంటే ముందు మీరు వినాలి కదా, ఎవరు వినే ఇంట్రెస్ట్ చూపించడం లేదు అనిపిస్తుంది నాకు తెలిసి.